మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన డిప్యూటీ సీఎం అభిమానులకు PowerStar అయిన PawanKalyan గారికి Nellore మహా ఇష్టం. Nellore లోని సెయింట్ జోసెఫ్ స్కూల్, అక్కడి స్నేహితులను కూడా తరచూ గుర్తు చేసుకుంటారు. ఫయాజ్ గారు మొదటిసారి కలిసినప్పుడు మాది Nellore అని చెప్పగానే ఆయన ఎంతగానో సంతోషించారు. తాను అక్కడ చదువుకున్నప్పటి విశేషాలు, అక్కడి మాస్టర్ల గొప్పతనం, ఆ స్కూల్ పరిసరాల గురించి ఎంతగానో మెచ్చుకున్నారు. కాసేపు అధోలోకంలోకి వెళ్ళిపోయారు. ఆయన గత స్మృతులను చూసి Nellore వాసిగా నాకు చాలా సంతోషం వేసింది. అలాగే PawanKalyan నిష్కల్మషి, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు. మొక్కలంటే ఆయనకు ప్రాణం. చిన్నప్పటి నుంచి అవే ఆయన లోకం. అందుకే ఆయన చిన్నపాటి అడవిలాంటి ప్రదేశంలో మొక్కలను పెంచుతున్నారు. ఆయన మాటల్లో ఎప్పుడూ మొక్కల ప్రస్తావన దొర్లుతుంటుంది. తాను నటుడిని కాకపోయి ఉంటే నర్సరీని పెంచేవాడినని 2-3 సార్లు నాతో చెప్పారు. చాలామందికి మొక్కలను బహుమతిగా ఇవ్వడం ఆయనకు అలవాటు. షూటింగ్ మినహా మిగతా సమయాల్లో ఆయన చాలా హాయిగా ఉంటారు. పుస్తక పఠనం ఆయన మరో లోకం. ఇంట్లో పెద్ద లైబ్రరీనే ఉంది. ఇంతకుముందు ఆయన దగ్గర సెల్ ఫోన్ ఉండేది కాదు. ల్యాండ్ లైన్తోనే సరిపెట్టేవారు. మేము కూడా ఎప్పుడైనా ఆయనతో మాట్లాడాలంటే ల్యాండ్ లైనే దిక్కు. సహాయ గుణం PawanKalyan సహజ లక్షణం. ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన మాటల్లో ఒక సంఘటన గురించి చెప్పి బాధపడ్డారు. నిన్న షూటింగ్కి వెళ్ళి వస్తూ ఉంటే ఒక వాహనం ద్వారా ఒక వ్యక్తిని ఢీకొని నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయారని బాధపడ్డారు. అతనిని తాను అపోలో హాస్పిటల్కి తీసుకువచ్చి అడ్మిట్ చేసి వైద్య ఖర్చుల బాధ్యత తీసుకున్నానని నాతో చెప్పారు. అంతేకాదు, PawanKalyan తన దగ్గర పనిచేసిన వారికి ఇల్లు కూడా కట్టించారని తెలిసింది. నేను ఆయనకు 2 పుస్తకాలు బహుకరించాను. వాటిని ఆయన చదివి ఫోన్లో సమీక్ష చేశారు. నేను ఆయనను మా ఇంటికి భోజనానికి కూడా పిలిచాను. అప్పుడు రేణు దేశాయ్ గారితో ఉండేవారు. రేణు గారికి వెజిటేరియన్, నాకు మాత్రం నాన్ వెజిటేరియన్ అని చెప్పారు. దురదృష్టవశాత్తు నేను ఆ వారంలోనే గుంటూరుకు బదిలీపై వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను ఎప్పుడు మాట్లాడినా ల్యాండ్లైన్లో ఆయన దొరకలేదు. ఆ తర్వాత ఆయనను కలవలేదు. అయినా ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ పదిలమే.